ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. రేపే ఆదివారం సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు నేను లైవ్లో అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. గత వారం సోమవారం నుంచి శనివారం వరకు ఈ రాష్ట్రంలో సంభవించిన నేరాలు ఘోరాలు అంశం మీద కానీ మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా మీరు నివృత్తి చేసుకోవచ్చును. అంతేకాకుండా సర్వన్యాయ సమస్యలు సత్వర పరిష్కారం కొరకు ఏమి చేయాలో, తర్వాత సమస్యలు లేకుండా సంతోషంగా బ్రతకడానికి తీసుకోవాల్సిన చర్యల మీద మీకు నేను చక్కటి అవగాహన కల్పించడానికి ఒక ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ లైన్లోకి మరి లైవ్లో మీరు అందరూ కూడా నాతో సంప్రదించి మీరు ఈ సదవకాశాన్ని ఉపయోగించు.